రైతులకు నీళ్ళు రాకపోవడం వాళ్ళు బాధపడతా ఉన్నారు. దానికోసం పర్సనల్గా చూసి దాన్ని ఎట్లా చేయాలని ఆలోచన చేసి మొత్తం కెనాల్ అంతా తిరగడం జరిగింది. దాన్ని చిన్న మిషన్, కెనాల్లో దించే మిషన్ తెచ్చి దాని గడ్డిని కానీ తీసి దాని సైడ్కు ఏదైతుందో ఆ గడ్డిని చంపే మందు ఉంటుంది, ఆ రైనా అని ఉంటుంది. దాన్ని కొట్టినట్టయితే ఆ గడ్డి పెరగది. ఆ గడ్డి పెరిగి ఏమైతుంది, కెనాల్లోకి వచ్చి ఆ కెనాల్లోకి రావడం వల్ల సిల్ట్ అంతా ఆగిపోయి నీళ్లు ఫ్లో తగ్గిస్తుంది. దాంతో కరెక్ట్ ఫ్లో నీళ్ళు పోతలేదు, టైల్ ఎండ్కు లాభం నష్టం అవుతుంది. అదే కాకుండా ఆ కెనాల్ లాస్ట్కి వచ్చిన తర్వాత ఇంకో 1-1.5 కిలోమీటర్, 2 కిలోమీటర్స్ అసలు లైనింగ్ లేదు. దానివల్ల మొత్తం అది మొత్తం వల్ల గడ్డే మురిసింది, మొత్తం అది మొత్తం ఆగిపోయింది. దాన్ని కూడా రిపేర్ చేయకుండా ఎస్టిమేట్ వేయమని చెప్పినాం. దాన్ని కూడా ఎస్టిమేట్ చేసి కంప్లీట్గా ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు 2 రోజులలో మళ్ళీ కెనాల్ ఇడుస్తారు. కెనాల్ ఎప్పుడైతే ఎన్ని రోజులు అయితే నడిచి ఇమీడియట్ స్టార్ట్ చేస్తాము. కెనాల్ నీళ్ళు వచ్చే వరకు చేస్తాము. నీళ్ళు వచ్చినాక వారం 10 రోజులు ఆపేస్తాము. తర్వాత నీళ్ళు అయిపోయినాక మళ్ళీ కంప్లీట్ గతంలో నిజాం టైంలో సుంకిని గ్రామానికి పోయే కాలువ ఏదైతుందో దాన్ని కంప్లీట్ చేయలేదు, అట్లనే విడిచిపెట్టిరు. తీసుకుంటూ పోయేటప్పుడు వాళ్ళు రైతులందరూ ఆపరేషన్ చేసి అని చెప్పారు. మరి వాళ్ళు వేరే లైన్ తీసిరా లేకుంటే అలైన్మెంట్ ఏదైతే పాత ఆల్రెడీ అలైన్మెంట్ ఇరిగేషన్ లో అలైన్మెంట్ ఇచ్చిర్రు ఉంటుంది, వేరే లైన్ తీసుకపోతే ఆపరేషన్ చేసినట్టున్నారు.
వేరే లైన్ సార్ అది.
ఏదైతే నిజాం గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఏదైతే అలైన్మెంట్ ఉందో అది ఆ నక్ష ప్రకారం తీపిచ్చి దాన్ని ఎవరి ల్యాండ్ ఉన్నా సరే అది తీపిచ్చి ఆ కెనాల్ ఏర్పాటు చేసినట్టయితే కనీసం 2000 ఎకరాల దాకా కొల్లూరు, సోంపూరు, రామ్గంగానగర్ 4 ఊర్లకు వారే అంటే చాలా పెద్ద పని కాబట్టి 100కు 100% మళ్ళీ ఒకసారి వస్తాము. సంబంధిత రెవెన్యూ అధికారులను, సంబంధిత ఐబీ అధికారులను తీసుకొని వచ్చి ఆ మొత్తం ఆ నక్ష ప్రకారం ఇన్స్పెక్షన్ చేసి ఖచ్చితంగా దాన్ని శాంక్షన్ తీసుకొచ్చి ఆ కెనాల్ చేసుకున్నట్టయితే డెఫినెట్ గా 4-5 వేల ఎకరాలంటే దగ్గర దగ్గర ఒక 1000 కుటుంబాలు బతికే కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరితో కలిసే భాగ్యం కలిగినందుకు మరొకసారి కలంవీరులు పాత్రికేయులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ మాట్లాడుతుంటే ఎప్పుడు ఇదే.